పవర్ కట్ అనే మాట మనకు చాలా కామన్. కానీ ఏడాదిలో ఒక్క నిమిషం కూడా కరెంటు పోని దేశాలు చాలానే ఉన్నాయి. అభివృద్ధి చెందిన యూరోప్ లాంటి దేశాలలో పవర్ కట్లు చాలా అరుదు. అలాంటి చోట ఒక పూటంత పవర్ లేకపోతే అల్లకల్లోలం అవుతుంది. జనాలు అయోమయంగా మారిపోతారు. స్పెయిన్, పోర్చుగల్ దేశాలలో ఇదే సీన్ కనిపించింది. సోమవారం నాడు అంటే ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన ఈ రెండు దేశాలలో మధ్యాహ్నం పన్నెండు తర్వాత ఒక్కసారిగా కరెంటు పోయింది. ట్రాఫిక్ సిగ్నల్స్ పనిచేయలేదు. మెట్రో రైళ్లు ఆగిపోయాయి. ఆసుపత్రుల్లో ఆపరేషన్లు జరగలేదు. ఎయిర్పోర్ట్లు స్తంభించాయి. వందలాది ఫ్లైట్లు క్యాన్సిల్ అయ్యాయి. మాల్స్ మూతపడ్డాయి. ఆఖరికి ఫోన్లు కూడా పనిచేయలేదు. ఇలా రెండు దేశాలలో సోమవారం నాడు చాలామంది చీకటిలోనే పడుకున్నారు. ఓవరాల్గా ఈ పవర్ కట్ స్పెయిన్, పోర్చుగల్లో మెజారిటీ ప్రాంతాలని, ఫ్రాన్స్లో కొంత భాగాన్ని చీకటిలో ముంచేసింది. లక్షలాది మంది దీనికి ఎఫెక్ట్ అయ్యారు. స్పెయిన్ విద్యుత్ అవసరాలలో నలభై మూడు శాతం విండ్, సోలార్ పవర్ ద్వారా, ఇరవై ఇరవై శాతం న్యూక్లియర్ పవర్, ఇరవై మూడు శాతం థర్మల్ విద్యుత్ ద్వారా వస్తుంది. అయితే పవర్ గ్రిడ్లో సమస్య వల్ల ఇన్ని గంటలు కరెంట్ లేకుండా లక్షల మంది ఉండాల్సి వచ్చింది. ఇంతసేపు కరెంట్ పోవడం యూరోప్ చరిత్రలో అత్యంత అరుదైన విషయం. రెండు వేల ఇరవై ఒకటి జూలై ఇరవై నాలుగున స్పెయిన్లో నలభై ఐదు నిమిషాలు పవర్ కట్ అయింది. ఇటలీలో రెండు వేల ఇరవై మూడులో పన్నెండు గంటలు కరెంట్ కట్ పోయిన సందర్భం సందర్భం గురించి ఇప్పటికీ చెప్పుకుంటారు. రెండు వేల ఆరులో కూడా ఇలాగే కొన్ని యూరోప్ దేశాల్లో చాలా కొద్దిసేపు పవర్ కట్ అయింది. ఇవన్నీ చూసినప్పుడు సోమవారం నాడు పన్నెండు గంటల నుండి పదహారు గంటలకు పైగా పవర్ కట్ అంటే ఎంత పెద్ద విషయమో అర్థం చేసుకోవచ్చు. రెండు దేశాలు దాదాపు పూర్తిగా స్తంభించిపోయాయి అని చెప్పొచ్చు.